అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ ఈవినింగ్, నమస్కార్ మిత్రులారా. 4 రోజుల క్రితం jammu kashmir pahalgam ప్రాంతంలో ఉగ్రదాడి జరిగింది. 28 మంది చనిపోయారు. వారికి Andhrapradesh minority development forum Awaaz రాష్ట్ర కమిటీ పక్షాన శ్రద్ధాంజలి ఘటిస్తూ బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. ఈ ఘటన జరిగిన తర్వాత దేశవ్యాప్తంగా అనేక సోషల్ మీడియా మాధ్యమాల ద్వారాగా ఒక చర్చ నడుస్తా ఉంది. ఎవరైతే ఉగ్రవాదులు చంపారో నీ మతం ఏంటి, నువ్వు కలుమా చదువు అని చెప్పి మరీ అడిగి చంపారు. ఇది మతంతో ముడిపడినటువంటి అంశం కాకపోతే ఇంకేముంది? hindu మతం ప్రమాదంలో పడింది, హిందువులందరూ అప్రమత్తం కండి అని చెప్పి ఒక చర్చ దేశవ్యాప్తంగా నడుస్తా ఉంది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఉగ్రవాదులు చంపింది కేవలం హిందువులనే కాదు, వాళ్ళని కాపాడబోయినటువంటి muslim ని కూడా ఆదిల్ హుస్సేన్ షా అనేటటువంటి ఒక గుర్రపు స్వారీ అతన్ని కూడా వాళ్ళు చంపారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి అంశం ఏంటంటే ఉగ్రవాదానికి మతం అంటూ లేదు, వాళ్ళ మతం మతోన్మాదం అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండవ అంశం, ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మమ్మల్ని కాపాడింది కూడా ఆ కాశ్మీరీ ముస్లింలే అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. బీజేపీ నాయకుడు ఒకరు మా 11 మంది మా కుటుంబంలో ఉన్న సభ్యులందరినీ నజాకత్ వలీ అనేటువంటి కాశ్మీరీ వ్యాపారి మమ్మల్ని కాపాడారు అని చెప్పి ధన్యవాదాలు తెలియజేస్తూ Facebook ద్వారాగా ఆయన తెలపడం జరిగింది. కాబట్టి దీన్ని మతంతో ముడిపెట్టి చూడడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు మనం అందరం ఐక్యమై ముక్తఖండంతో ఖండించాలి. దేశం యొక్క సమైక్యతను సమగ్రతను దృష్టిలో పెట్టుకుని ఆ రకమైనటువంటి వైఖరి తీసుకోవాలి తప్ప దీన్ని మతం రంగు పులిమి విద్వేషాలు రెచ్చగొట్టి అలజడులు సృష్టించేటటువంటి కార్యక్రమం ఎవరు చేసినా అది తప్పు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఇక మూడవ అంశం, గుజరాత్లో మారణహోమం జరిగి మైనార్టీల ఊచకోత జరిగినప్పుడు అప్పుడు కూడా నీ మతం ఏంటి అని చెప్పే చంపడం జరిగింది. అంటే ఆ ఘటనకి ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ బాధ్యులా అంటే ఏమాత్రం కాదు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. దానికి బాధ్యులు భారతీయ హిందుత్వ తీవ్రవాదులు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు pahalgam దాడులకి పాకిస్తాన్ ప్రేరేపిత ఇస్లామిక్ ఉగ్రవాదులు దీనికి కారణం, అంతేలే గాని hindu మతం, హిందువులు ముస్లింలు కాదు అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కొంతమంది ముస్లింలందరూ ఉగ్రవాదులు కాదులే గాని ఉగ్రవాదులందరూ ముస్లింలే అనేటటువంటి వాదన కూడా చేస్తా ఉన్నారు. ఇది కూడా చాలా తప్పుడు వాదన అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే రాజీవ్ గాంధీని చంపింది ఎవరండి? ఇందిరాగాంధీని చంపింది ఎవరండి? మహాత్మా గాంధీ గారిని చంపింది ఎవరండి? కాబట్టి మతానికి ఉగ్రవాదానికి ఎలాంటి సంబంధమే లేదు. ఇది మనం అర్థం చేసుకోవాలి. నేను కూడా ఇండియన్ ఆర్మీలో 18 సంవత్సరాలు పనిచేశాను. అనేక ఆపరేషన్స్లో నేను పాల్గొనడం జరిగింది. 27 RR బెటాలియన్లో నేను 2 సంవత్సరాల పాటు దాంట్లో పనిచేశాను. ఈ ఉగ్రవాదాన్ని అంతమొందించడంలో నేను కూడా అనేక ఆపరేషన్స్లో పాల్గొనడం జరిగింది. చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఈరోజు ఇలాంటి పరిస్థితి రావడం నాకు చాలా బాధగా ఉంది. దేశం ఇలాంటి ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనమందరం కులము, మతము, ప్రాంతానికి నిమిత్తం లేకుండా అందరం ఐక్యమై దీన్ని ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకమైనటువంటి వైఖరిని తీసుకుందాం, ఉగ్రవాదాన్ని అంతమొందిద్దాం. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మేము ఉగ్రవాదాన్ని అంతమొందిస్తామని చెప్పి మాట్లాడినటువంటి modi గారు, బీజేపీ దీనికి సంజాయిషి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర హోంమంత్రి amit shah రాజీనామా చేయాలి. ఈ సంఘటన మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయాలి. దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. మళ్లీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది, ప్రజల మీద ఉంది. ఆ రకంగా ఈ ఉగ్రవాదాన్ని అంతమొందించడంలోనూ, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాటంలోనూ కులము, మతము, ప్రాంతంతో నిమిత్తం లేకుండా అందరం భారతీయులం అందరం కలిసికట్టుగా దీన్ని ఎదుర్కొందామని చెప్పి తెలియజేస్తూ జై హింద్.